Hi friends, welcome to my channel. Dhatri Kedar అదే JD KD ఇద్దరూ కలిసి రోడ్లో వచ్చిపోయే వెహికల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇక KD ఇలా అంటూ ఉంటాడు జేడీని, మనం వచ్చిపోయే వెహికల్స్ అన్నింటినీ చెక్ చేస్తున్నాం జేడీ, కిలోల్లో కాదు కదా గ్రాముల్లో కూడా మాల్ దొరకలేదు అని అంటూ ఉంటాడు KD. ఇక జేడీ కాన్ఫిడెంట్గా ఇలా మాట్లాడుతూ ఉంటుంది, మనం వెతుకుతున్న వ్యక్తి కానీ దొంగ కానీ మన చుట్టుపక్కలే ఉండుంటాడు KD, లేదంటే ప్రమాదం అని తెలియక ఈ రూట్లోనే వస్తుంటాడు అని జేడి అంటుంటుంది. ఇక అదే టైంలో ఒక వ్యక్తి ఆటోని తీసుకొని అదే రూట్లో వస్తుంటాడు. KD ఆ ఆటోని ఆపేస్తాడు. ఇక KD అంతా చెక్ చేస్తుంటే ఇక ఆ వ్యక్తి భయపడి కిందికి దిగి వచ్చి జేడీ కేడీలతో ఇలా చెప్తూ ఉంటాడు, ఇదంతా చికెన్ వేస్టేజ్ మేడం, చేపల చెరువుల్లో వేయడానికి తీసుకెళ్తున్నాం అని అతను చెప్పగానే ఇక అతను వెళ్ళిపోవడానికి JD KD permission ఇస్తారు. కాస్త దూరం వెళ్ళగానే జేడీకి ఏదో ఆలోచన స్ట్రక్ అయినట్టు ఆ ఆటోని ఆపుకేడి అని అనేస్తుంది. ఇక ఎందుకు అని జేడీ అడుగుతుండగా, అది చికెన్ వేస్టేజ్ అయితే వాడు కిందికి దిగవచ్చి మనకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం వాడికి లేదు, ముందుగా ఆ ఆటో ఆపు, మనం గెస్ చేసింది కరెక్ట్ అయితే ఆ చికెన్ వేస్టేజ్ కిందే మనం దొరికింది టన్నుల కొద్దీ ఉంటుంది అని జేడి అంటుంటుంది. జేడి అనగానే పరుగున KD వెళ్ళి ఆ ఆటోని ఆపేసి ఆ కిచెన్ వేస్టేజ్ పైన కప్పున్న కవర్ని లాగిస్తాడు. ఇక అక్కడున్న కాటన్స్లో ప్యాక్ అయిన డ్రగ్ మొత్తం కింద పడిపోతుంది. ఆ డ్రగ్ని ఆ మనిషిని అంతా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది జేడి. ఇక మీనన్ ఏం చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.